ఐఏఎస్ అధికారిగా ఉమ్మడి మెదక్ జిల్లాలో పదకొండు సంవత్సరాలు పనిచేసి పది జిల్లాల్లో మెదక్ జిల్లాను ప్రథమ స్థానంలో ఉంచానని, మెదక్ ఎంపీగా తనను గెలిపిస్తే అదే స్ఫూర్తితో మెదక్ జిల్లాను అభివృద్ధిలో ప్రథమ స్థానంలో నిలబెడతానని బీఆర్ఎస్ మెదక్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో విద్యార్థి నాయకులు, యువకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. ఐఏఎస్ అధికారిగా తనకున్న పరిజ్ఞానంతో చట్టసభల్లో మెదక్ జిల్లా అభివృద్ధిపై చర్చ లేవనెత్తి అధిక నిధులు తెస్తానన్నారు. ఏ అధికారైనా ఉద్యోగరీత్యా ఒక చోట రెండు నుంచి మూడు సంవత్సరాలు మాత్రమే పనిచేస్తాడని, తన పని సామర్థ్యం తెలిసిన నాయకులు మెదక్ జిల్లాలో పదకొండు సంవత్సరాలు వివిధ హోదాల్లో పనిచేసే అవకాశం కల్పించారన్నారు. దాదాపు అందరూ ముఖ్యమంత్రుల వద్ద పనిచేసే అవకాశం తనకు దక్కిందన్నారు. కాబట్టి మెదక్ స్థితిగతులు పూర్తి స్థాయిలో తెలుసు కాబట్టి ప్రాంత అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నానని చెప్పారు. జనం బాధలు ప్రత్యక్షంగా చూశానని, అవి నెరవేర్చాలని ఆ భగవంతుడు ఎంపీ రూపకంగా అవకాశం కల్పించాడన్నారు. సమావేశంలో జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, నాయకులు రొట్టె రాజమౌళి, శ్రీరామ్ రవీందర్, ఆశ స్వామి, కొత్త కిషన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
ఇయర్స్ కాగానే కొన్ని కారణాల వల్ల బదిలీ ఉంటుంది. సో కానీ భిన్నంగా నన్ను ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న మూడు జిల్లా కేంద్రాలు, ఉమ్మడి మెదక్ జిల్లా నన్ను పదకొండు సంవత్సరాలు పనిచేసే అవకాశం కలిగించిన ఏకైక కారణం వల్ల మీ అందరికీ నేను తోడై, మీ తోడు నాకు ఉండింది కాబట్టి, మీ అనుమతి నాకు ఉండింది కాబట్టి పదకొండు సంవత్సరాలు నేను ఇవాళ మళ్ళీ మీకు మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మీ ముందు ఇవాళ ఉండే అవకాశం నాకు ఈ నేల దక్కించిందని మీ అందరికి కూడా ఈ నేలకు దండం పెట్టి మీ అందరికి కూడా నేను ఇవాళ మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఆ అనుభవం నాకు పార్లమెంట్లో డెఫినెట్గా మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే కొంత అనుభవం నాకు ఎక్కువ ఉంటుందని చెప్పి నేను ఖచ్చితంగా మీ అందరి ముందు నేను నాకు ప్రగాఢ విశ్వాసం ఉందని నేను మీకు చెప్తా ఉన్నాను.